హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చూపిస్తాను కదండి.
దొరకపోతే మనం
ఇవి ఇక్కడ మా ఊరు నుంచి ఒక అబ్బాయి మన పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం కొల్లూరులో వజ్రాల వేట జరుగుతుంది కదా, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాడు.
కోలూరు
ఆ అబ్బాయి అనుభవాల గురించి చెప్పమని ఈ వీడియో పెట్టడానికి తీస్తున్నాము. చెప్పు బాబు.
దేశంలో ఉన్న జనాభా అందరికీ నా శుభాకాంక్షలు. వీళ్ళందరూ కోలూరు పోయి ఏదేదో తెచ్చుకోవాలని అనుకుంటున్నారు. ఆడికి పోయి రంగురాలు తెచ్చుకొని ఛార్జీలకి తిండి, ఇగో ఈ రంగురాలు దొరుకుతాయి. ఛార్జీలకి తిండికి ఆడబెట్టే ఇంత ముద్దకి 50 రూపాయలు 70 రూపాయలని వసూలు చేస్తున్నారు. అది దీన్ని ఆ ఎండలో ఎతుకుతుంటే ఈ ప్రాణాలు ఉంటాయో పోతాయో తెలియదు. గాళ్ళు అసిమెంట్ది ఆడికి పోయి బాధపడకుండా మచ్చంగా ఇళ్ళకాడ ఉంటేనే మంచిది.
బాబు, నీకు ఎన్ని వజ్రాలు దొరికినాయి బాబు?
నాకు ఇగో ఇవన్నీ దొరికినాయి బాబు.
అక్కడ మీరు వెళ్ళినప్పుడు ఎవరికన్నా దొరికాయి వజ్రాలు?
ఎవరికో ఒకరికిద్దరు దొరికినాయని 12% వచ్చిందని వాళ్ళు మాకు చూపించకుండా పోయారు. దానికి
నువ్వైతే చూడలేదుగా వజ్రాన్ని?
పోలేదు బాబు.
మరి ఇప్పుడు మమ్మల్ని వెళ్ళమంటావా వెళ్ళొద్దంటావా?
ఈ వెళితే నేను బొచ్చి పట్టుకొని అడుక్కొని రావటమే. ఇప్పుడు 30 ఏళ్ళుగా చేసుకుని ఈ వజ్రాల నుంచి.
నిజమేనా బాబు?
ఇదిగో చూడండి బాబు,
ఏది మంచి వజ్రం ఒకటి చూపించు.
ఇవన్నీ ఎవరైనా కొనేవాళ్ళు ఉంటే రాండి, అమ్మేస్తా. 50 వేలు కన్నా 60 వేలు కన్నా. మంచిదంటే మాకు డైమండ్ ఇదేనాయా. ఇదిగో ఇది మటుకు 8% వచ్చింది.
ఇది ఒకటి చిన్న చూపి.
చూడండి బాబు.
జాతకు పిట్ట జపాలికి పిట్ట.